నరసరావుపేట పట్టల ప్రజలు అందరికి కూడా నమస్కారం ముఖ్యంగా నరసరావుపేట పట్టణంలో ఈ కోటప్పకొండ మహాశివరాత్రి సందర్భంగా ఈ ప్రబలు కట్టుకొని వెళ్ళే భక్తులందరూ కూడా పోలీసు వారి మనవి కోటప్పకొండ ఇరవై ఆరో తేదీన ఉదయం నుండి కూడా ఈ ప్రభలు తీసుకెళ్ళడం జరుగుతుంది ఈ సంవత్సరం సైమిల్టేనియస్గా ఇరవై ఏడవ తేదీ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లు రావడం జరిగింది దానికి సంబంధించి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది దీని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరికి కూడా మేము గౌరవ డిఎస్పి గారి ఆఫీస్కి కానీ లేదా ఏఎస్పి గారి ఆఫీస్కి కానీ పిలిచి గతంలో చెప్పాము అదేవిధంగా ఆర్డీఓ మేడం గారు కూడా పిలిచి చెప్పడం జరిగింది ఈ ఎలక్ ఎలక్షన్ సందర్భంగా కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి ఎటువంటి డీజేలు కానీ మైకిల్ కానీ వాటికి కానీ టౌన్లో వరకు మాత్రం పర్మిషన్ ఉండదు అది క్లియర్గా అందరికీ చెప్పడం జరిగింది అదేవిధంగా ప్రజలందరూ కూడా దీన్ని సహకరించాలి అదేవిధంగా రూట్ వచ్చేసరికి మనకి డైరెక్ట్గా ఏ ఈ పల్నాడు బస్ స్టాండ్ రూట్ని మనం దీనికి ప్రబలు తీసుకెళ్ళడం కోసం అనువైన రూట్గా ఎంచుకొని అదే రూట్లో ఆ రోజు ఏదైనా వైర్స్ ఉన్నా కూడా పవర్ కట్ చేయడం జరుగుతుంది మిగిలిన ఊర్లో కూడా అన్ని చోట్ల కూడా పవర్ ఉంటుంది మీరు పొరపాటున చెప్పిన రూట్లో కాకుండా ఏదన్నా వేరే రూట్లో తీసుకెళ్ళి ప్రమాదాలకు కనుక గురైతే మీ మీద చర్యలు తీసుకోబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన పల్నాడు బస్ స్టాండ్ రోట్నే ఎంచుకొని మీ ప్రభ ఎక్కడున్నా కూడా ఆ బస్ స్టాండ్ ఆ రూట్కి తీసుకొని వచ్చి రిలయన్స్ దగ్గర నుంచి తర్వాత పల్నాడు బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ నుంచి అక్కడికి తీసుకొని వచ్చి ఆ బస్ స్టాండ్లో ఆ రూట్లోనే రావాలని చెప్పి తెలియజేస్తున్నాం అదేవిధంగా ఆ రూట్లో డైరెక్ట్గా వచ్చి మన చిలకలూరుపేట హైవే దగ్గర రైట్కి తీసుకొని అక్కడ నుండి డైరెక్ట్గా చిత్రాలయ చిత్రాలయ నుంచి లెఫ్ట్ తీసుకొని డైరెక్ట్ కొండ వెళ్తారు మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాం ఎవరు కూడా దయచేసి ఈ మైక్లకు కానీ డీజేలకు కానీ పర్మిషన్లు ఇట్టి పరిస్థితుల్లో పర్మిషన్లు లేవు కాబట్టి ప్రజలందరూ కూడా దీనికి సహకరించి ఎలక్షన్ కోర్టు కూడా ఇప్పుడే వచ్చింది కాబట్టి మీరు సహకరించి పోలీస్ వారికి సహకరించి అదేవిధంగా ప్రజలకు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ట్రాఫిక్ ఎటువంటి ఆటంకం లేకుండా మీరు తీసుకెళ్లే ప్రభలు కానీ అదేవిధంగా మీరు తీసుకెళ్లే ప్రొఫెషన్ కానీ ఎవరికి ఆటంకం కలగకుండా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను దీన్ని అతిక్రమించి కనుక ఎవరన్నా మద్యం తాగ్ కానీ ఏదన్నా రోడ్ల మీద విరంగం కనుక చేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను